మొందా తుఫాన్ నేపథ్యంలో విశాఖ నగరంలో కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నగర మేయర్ పీల శ్రీనివాసరావు తెలియజేశారు. జీవీఎంసీ సిటీ ఆపరేషన్ సెంటర్లో ప్రజలు సహాయక చర్యల కొరకు 24 గంటల పాటు 30వ తేదీ వరకు సిబ్బంది అందుబాటులో ఉంచామని తెలిపారు. సహాయం కొరకు వెంటనే city operation toll free number 180042500009 కానీ 08912507225 ఫోన్ నెంబర్లకు కానీ ప్రజలు సమాచారం తెలియజేయవచ్చని తెలిపారు. వర్షాల కారణంగా నగరంలో ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా ముందస్తు చర్యల దిశగా జీవీఎంసీ అన్ని జోనల్ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడమైందని అన్నారు. నిరంతరం జీవీఎంసీ యంత్రాంగం సహాయక చర్యలకు అందుబాటులో ఉంటుందని మేయర్ తెలిపారు.